ఈ మధ్య కాలంలో వివాహేతర సంబంధాలు రేపుతున్న కలకలం అంతా ఇంత కాదు. భార్యాభర్తల సంబంధానికి చెదలు పెట్టిన ఈ అక్రమ సంబంధాలు భార్య చేతిలో భర్తను, భర్త చేతిలో భార్యను హతమార్చుతున్నాయి. పచ్చని కాపురాల్లో నిప్పులు పోస్తున్నాయి. ఇక వివాహేతర సంబంధాల గురించి తెలుసుకున్న భార్య లేదా భర్త వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని చితకబాదిన సంఘటనలు సంచలనం రేపుతున్నాయి. ఏది ఏమైనా ఇల్లీగల్ అఫైర్లు పెళ్లి వ్యవస్థకు సవాలుగా తయారవుతున్నాయి. తాజాగా భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న ఓ మహిళ పట్ల అతని భార్య వ్యవహరించిన తీరు మానవత్వానికి మచ్చను తెస్తోంది. ఈ ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇలా ఉన్నాయి, చూద్దాం.
అక్రమ సంబంధాలు దంపతుల మధ్య చిచ్చు పెడుతున్నాయి. దాంపత్య జీవితం చక్కగా సాగిపోతున్న క్రమంలో భర్తకు లేదా భార్యకు వేరే వాళ్లతో సంబంధాల కారణంగా వారి సంసారంలో చిచ్చురేగుతోంది. ప్రియుడి మోజులో పడి అతడితోనే కలిసి భర్తను చంపిన ఘటనలు, ప్రియురాలితో కలిసి భార్యను పొట్టన పెట్టుకున్న లేదా అనుమానంతో భార్యను చంపిన ఘటనలు వరుసగా చోటు చేసుకుంటూ ఉండడంతో సమాజంలో తీవ్ర భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక పలు సందర్భాల్లో వివాహేతర సంబంధాల గురించి తెలుసుకున్న భార్య లేదా భర్త వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని చితకబాదిన సంఘటనలు కలకలం రేపుతున్నాయి. ఇక తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకోడేరు మండలం మోగల్లు శివారు గుత్తులవారిపాలెంలో దారుణం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధం పెట్టుకుందని ఓ మహిళ పట్ల గ్రామస్తులు అమానుషంగా ప్రవర్తించారు. వివరాల్లోకి వెళితే గుత్తులవారిపాలెం గ్రామానికి చెందిన సుబ్బారావు అనేటువంటి వ్యక్తి విజయలక్ష్మితో అక్రమ సంబంధం పెట్టుకుని అత్తిలిలో నివాసం ఉంటున్నాడు. ఇక ఈ విషయం తెలిసినటువంటి సుబ్బారావు భార్య అత్తిలికి వెళ్లి వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. తరువాత విజయలక్ష్మిని సుబ్బారావు భార్య, ఆమె కుటుంబ సభ్యులు కలిసి గుత్తులవారిపాలెంకి తీసుకొచ్చారు. అక్కడ సిమెంటు దిమ్మకు విజయలక్ష్మిని తాళ్లతో కట్టేసి రాత్రి నుంచి కొడుతూ చిత్రహింసలకు గురిచేశారు. వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళ పట్ల గ్రామస్తులు అమానుషంగా ప్రవర్తించారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలికి చేరుకుని బాధితురాలు విజయలక్ష్మిని వారి నుంచి విడిపించి తీవ్రంగా గాయపడ్డ ఆమెను చికిత్స నిమిత్తం భీమవరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు మొదలుపెట్టారు. ఇప్పటికే విజయలక్ష్మిపై దాడికి పాల్పడిన పలువురు మహిళలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.